హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అస్సలు వాన అయితే మస్తు పడుతుందిలేండి. వాన విపరీతమైన వాన పడుతుంది. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి అసలు వాన పడుతూనే ఉందండి, ఎడాతెరపు లేకుండా. అదేంటోనండి, ఈరోజు నా టైం ఏంటో కానీ నా టైం బాగాలేదో ఏమోనండి, అందుకే గ్యాస్ అయిపోయింది. చూసారు కదా, కట్టెల పొయ్యి మీద చేస్తున్నా, గ్యాస్ అయిపోయి. మేము గ్యాస్ అయితే సెకండ్ బండ ఉంది, బుక్ చేసుకున్నాము. మా హస్బెండ్ అతి మంచితనంతో ఎవరో గ్యాస్ అయిపోయింది అన్నారని ఇచ్చేశారు. అది తీరా చూస్తే తెల్లారికి మాదే అయిపోయింది. వాళ్ళకి ఇచ్చిన తర్వాత అడగలేము కదా, ఆ బాధ ఏదో మేమే పడాల్సి వస్తుందండి. బండ అయితే ఇచ్చేశారు, మాకైతే వాళ్ళు బండ ఇవ్వలేదు. ఇంకా నేనైతే కట్టెల పొయ్యి మీద తిప్పలు పడుతున్నాను పిల్లల కోసం. పిల్లల ఆకలి అయితే తీర్చాలి కదా. రైస్ కుక్కర్లో, కరెంటు కుక్కర్లో చేద్దాం అనుకున్నానండి. షెడ్లోకి వచ్చి చూస్తే కొన్ని పుల్లలు తడవకుండా పొడి పొడిగా ఉన్నాయి. సరే వంట అయితే పొయ్యి మీద చేసేద్దామని చెప్పి పిల్లలు చపాతీ అడిగారు. పొద్దున్న చేసిన పలావ్ ఎలాగో కొంచెం ఉందని చెప్పి చపాతీలు అయితే చేశానండి. కట్టెల పొయ్యి మీద ఏ మాట కా మాట అండి, కట్టెల పొయ్యి మీద అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చీకటిగా ఉందో, షెడ్లో ఒక్క లైట్ కూడా లేదండి, లైట్ అనేది లేదు. కానీ నా తిప్పలు అలాగే పడ్డానండి పిల్లల కోసం. నా పిల్లల కోసం నేను పడటంలో ఇబ్బంది ఏం లేదనుకోండి. మా చిన్నతనంలో అయితే కరెంట్ అనేది ఉండేది కాదండి. కరెంట్ అయితే మేము ఎరగం అసలు చిన్నతనంలో. తర్వాత తర్వాత కరెంట్ అనేది అక్కడక్కడ రావటం, ఇళ్ళల్లో కూడా లాక్కోవటం అలా జరిగేది. ఇప్పుడు నేను చేస్తున్న పని కూడా అట్లాగే చీకట్లో, చిమ్మ చీకట్లో చేసేసాను. చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఫోన్ లైట్ ఆన్ చేసుకుని చపాతీలు అయితే చేస్తున్నాను. అసలు అప్పుడైతే కా దీపం ఉండేదండి. ఇప్పుడు కనీసం ఫోన్ టార్చ్ ఆన్ చేసుకోవడానికైనా అవకాశం ఉంది. అప్పుడైతే చిన్న చిన్న సీసాలకి అందులో కిరోసిన్ పోసి ఆ మూతకి బెజ్జం పెట్టి క్లాత్ పెట్టి అలా నిప్పు వెలిగించి దీపం వెలిగించుకునేవాళ్ళం. ఇప్పుడైతే అంత మరీ ఇబ్బంది అయితే లేదులేండి. ఫోన్కి టార్చ్ లైట్ ఉంది కదా, ఆ టార్చ్తోనే లైట్ వేసుకుని నేనైతే వంట చేస్తున్నాను. నేనైతే వంట చేయడం అయితే సొంతకాడే మొదలు పెట్టేశానండి వెలుతురుండగా. కాకపోతే వర్షం పడుతుంది కదా, వర్షం పడటం వల్ల, బాగా వర్షం పడటం వల్ల మబ్బులు అయితే నల్లగా అయిపోయి త్వరగా చీకటి పడిపోయింది. అదీగాక నేను ఆలు కర్రీ కూడా చేసేసానండి. ఆలు కర్రీ చేసేసి తర్వాత చపాతీలు అయితే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, వర్షానికి కొంచెం పుల్లలు చిమ్మగా వచ్చేసి పొగ విపరీతంగా వస్తుంది. దానికి తోడు ఏంటంటే గాలి నాలుగు దిక్కులే ఉంటాయి మనకి, కానీ ఇది ఎన్ని దిక్కులు తిరుగుతుందో ఆ గాలి అర్థం కాకుండా పొగ కళ్ళల్లోకి వెళ్ళిపోయి విపరీతంగా కళ్ళ నీళ్ళు విపరీతంగా కారిపోయినాయి. ఏంటి బాబు, మా ఆయన అతి మంచితనంతో గ్యాస్ బండ ఇవ్వడం ఏంటి, మాకు ఈ తిప్పలేంటి అని చెప్పి భలే బాధ అనిపించింది. కానీ ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పోయింది కదా అని చెప్పి ఇంకా అనుకుని నాకు నేను సర్ది చెప్పుకుని ఇంకా తిప్పలైతే స్టార్ట్ చేసాము. చపాతీలు అయితే పొయ్యి మీద పెనం మీద కాల్చినవి అయితే చాలా చాలా టేస్ట్గా వచ్చినాయండి, మెత్తగా కూడా ఉన్నాయి. మామూలుగా గ్యాస్ మీద కాల్చినవి అంటే కొంచెం ఇదిగా అనిపిస్తాయి. కట్టెల పొయ్యి మీద అనేపాటికి ఎందుకైనా టేస్ట్ వచ్చినాయండి. కర్రీ కూడా బంగాళదుంప కర్రీ చేశాను అందులోకి. అసలు అది కూడా ఏమన్నా టేస్ట్ అసలు ఎంత బాగుందోనండి నిజంగా. అమ్మపాలు అమ్మపాలే, పోతపాలు పోతపాలే అంటారు కదా, అలా అనిపించిందండి. ఏదైనా కట్టెల పొయ్యి మీద చేసిన టేస్టు గ్యాస్ పొయ్యి మీద కానీ కరెంటు పొయ్యిల మీద కానీ రాదండి అసలు. అలాగే ఎంత బాగున్నాయంటే ఆ చపాతీలు కర్రీ వేడివేడిగా ఫస్ట్ టైం అండి ఇంట్లో చేసిన వంట ఒక్క మెతుకు కూడా లేకుండా కొంచెం కూడా ఏమి వేస్ట్ కానీకోకుండా అందరూ తినేయడం అనేది ఫస్ట్ టైం అండి. అంత బాగా కుదిరినాయి. అంత నా కళ్ళు మంటలు పుట్టి కళ్ళల్లోంచి నీళ్ళు ఇవన్నీ రావటం వల్లేమో నా వంటకు అంత టేస్ట్ వచ్చింది ఈసారి. ఈ వానాకాలం ఏమో కానండి, ఇప్పటి వరకు ఎండలేసి ఇప్పుడు ఒకేసారి విపరీతమైన వానలు పడుతుంటే జనాలు అందరూ తెగ ఇబ్బంది పడిపోతున్నారు. ఎక్కడికక్కడ వర్షానికి నీళ్ళు రోడ్ల మీద నిలబడిపోయి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అందులో ఈ డ్రైవింగ్ అనేపాటికి మా ఆయన డ్రైవింగ్ కదండి, నాకైతే మార్నింగ్ ఆయన డ్యూటీకి వెళ్తే నాకైతే పిచ్చి భయం వేసేసింది. ఎక్కడికక్కడ నీళ్ళు నిలబడిపోతున్నాయి, కొండ చర్యలు కొండల దగ్గర కొండ చర్యలు ఇరిగిపడిపోతున్నాయి, తినే ఎంత ఇబ్బంది పడతాడో అని చెప్పి చాలా బాధపడ్డాను. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఏ రోజుకు ఆ రోజు మనం పనికి వెళ్తే కానీ పూట గడవని వాళ్ళకి పనికి వెళ్ళాల్సిందే తప్పదు. ఈరోజు ఇలా ఉంది కదా అని ఆగిపోవడానికి లేదండి. ఏది ఏమైనా కానీ బాల్యం అనేది ఒక తీయని జ్ఞాపకం కదా. ఆ తీయని జ్ఞాపకం గుర్తొచ్చినప్పుడల్లా భలే అనిపిస్తుంది, మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే మా చిన్నప్పుడైతే మేమైతే బాగా ఆడుకునే వాళ్ళం. మా ఆటలకైతే ఏ ఢోకా లేదండి. ఇప్పుడు పిల్లల్ని చూస్తే అబ్బో వీళ్ళేం ఆడుకుంటున్నారు ఆటలు, మనం ఆడుకునే ఆటలతో పోలిస్తే వాళ్ళకి అసలు ఏమి ఆడుకోవడమే రాదు. ఫోన్లు, టీవీలు, గ్యాడ్జెట్స్ తప్ప అసలు పిల్లలకి వేరే ప్రపంచం లేదు అని అనిపిస్తుంది. మా చిన్నతనంలో అయితే చాలా బాగా ఆడుకునేవాళ్ళం. పిల్లలందరం ఒక చోట కూర్చుని ఎంత మంచిగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడైతే ఇప్పుడు ఉన్న పిల్లల్లో అయితే అలాంటి ఆటలు ఏమీ లేవండి. అబ్బబ్బబ్బబ్బా ఏం వానండి, రెండు రోజుల నుంచి పగలు రేత్రి తేడా లేకుండా విపరీతంగా పడుతూనే ఉంది. అస్సలు పొలాల్లో నీళ్ళు ఏమన్నా ఉన్నాయండి, పొలాలు చెరువులను తలపిస్తున్నాయి, రోడ్లు కూడా చెరువుల్లాగా ఉన్నాయి. అంత వాన పడిందండి రెండు రోజుల నుంచి. వాననైతే ఎలాగో ఆపలేముగా, ఇక మన ఆకలిని అయితే తీర్చుకోవాలి కదండి. అందుకని చెప్పి మా పిల్లల ఆకలి తీర్చడానికి నేనైతే రొట్టెలు వేసేస్తున్నాను. ఆ రొట్టెలు వేయడం కూడా అయితే చాలా మటుకు దగ్గరకు వచ్చేసింది. అదేంటో కానీ ఏ తల్లైనా తన ఆకలినైనా దిగమింగుకోగలుగుతుంది, కానీ తన బిడ్డల ఆకలిని మాత్రం ఏ మాత్రం అశ్రద్ధ చేయదండి. ఆకలి అనగానే వాళ్ళకి కడుపు నింపడానికే చూస్తుంది. అలాగే నేను చూశాను. చూసారు కదా, చీకటైనా కానీ భయపడకోకుండా ఇబ్బంది పడుకోకుండా నా పని అయితే నేను చేసేసుకున్నాను.
చీకట్లో అయితే పొయ్యి దగ్గర ఇంకా అలా ఉందండి. ఏమీ అనుకోకండి, కట్టెల పొయ్యి కదా అలాగే ఉంటుంది. అది కాక గాలి ఒకటి ఎడాపెడా వేస్తుంది. గాలి వల్ల కూడా పొయ్యిలో బూడిద అలా వచ్చేసేసింది. ఈ కరెంట్లు టీవీలు రాకముందైతే అందరూ చక్కగా ఆరు బయట కూర్చుని భోజనం చేసేవాళ్ళు భోజనం చేస్తా, టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేస్తా, పక్కన వాళ్ళతో పలకరించుకుంటూ వాళ్ళు భోజనం చేస్తే ఎంత హాయిగా ఉండేదోనో మనశ్శాంతి. అంతేకాకుండా ఈ వర్షాలు ఇలా తుఫాన్లు వచ్చినప్పుడే కదండి మన పాత పద్ధతులన్నీ మనకు గుర్తొచ్చేది. అవసరాన్ని బట్టి అన్నీ గుర్తొస్తాయి అంటారు కదా, అలాగే నాకు కూడా కట్టెల పొయ్యి గుర్తొచ్చింది. ఇంకా కట్టెల పొయ్యి దగ్గర పని అయితే అయిపోయిందండి. రొట్టెలు కాల్చడం కూడా అయిపోయింది. ముందుగానే కర్రీ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా కర్రీ అయిపోయింది. అవన్నీ గిన్నెలోకి తీసేసుకోవాలండి, ఎందుకంటే బాగా మసి పెట్టేసినాయి కదా, అవన్నీ తీసేసుకుని సపరేట్ చేసేసుకుని లోపలికి తీసుకెళ్ళామనుకోండి ఎక్కడ గత్ర గత్రగా అవ్వకుండా ఉంటుంది. వాన పడుతుంది కదా, గాలి కూడా బాగానే వేస్తుందండి. మళ్ళీ నొప్పులు ఏమన్నా ఎగిరితే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని చెప్పి నేనైతే నొప్పులు లాగేసేసి నొప్పుల్ని ఆర్పేసేసాను. అవి నొప్పులు ఆర్పేస్తే బొగ్గులు అలా ఉండిపోతాయి, ఆ బొగ్గులను కూడా వాడుకోవచ్చు తర్వాత ఎప్పుడైనా అవసరమైతే. అందుకని నేనైతే అలా నీళ్ళు పోసేసి పొయ్యిలో నొప్పులన్నీ బయటికి లాగేసి ఆర్పేసాను. పొయ్యిలో అయితే నీళ్ళు పోసి ఆర్పకూడదండి, మరి ఎందుకనో నాకైతే తెలియదు, కానీ మా చిన్నతనం నుంచి అలాగే చేసేవాళ్ళు. పొయ్యిలో నొప్పులు పొయ్యిలో అయితే నీళ్ళు పోసి ఆర్పేవాళ్ళం కాదు, బయటకు లాగి ఆర్పుతాము.
ఇంకా అయిపోయిందండి. ఇంకా లోపలికి ఇంట్లోకి వెళ్ళిపోయి పిల్లలకి ముందు కడుపు నిండా పెట్టేస్తే ప్రాణాన్ని హాయిగా అనిపిస్తుంది. నేనైతే ఇంకా అన్ని కర్రీ అంతా తీసేసుకుని ఆ మసి గిన్నెలు మాత్రం సపరేట్ చేసేసుకుని అవి మంచి గిన్నెలు మాత్రం లోపలికి తీసుకెళ్ళానండి. అవేమో బయట పడేసాను. మళ్ళీ రేపు పొద్దున్న తోమచ్చులు. ఇప్పటికే వాన చీకటిగా ఉంది, బాగా వాన పడుతుంది అని చెప్పేసి అవన్నీ అక్కడ బయట పంపు దగ్గర పడేసేసి నేను ఈ వేరే గిన్నెలోకి తీసుకుని అవైతే లోపలికి తీసుకెళ్ళిపోయాను.
కట్టెల పొయ్యి దగ్గర పనిచేయడం అంటే మామూలు విషయం కాదండి. కట్టెల పొయ్యి దగ్గర అలవాటు లేకపోతే ఆ పొగంతా కళ్ళల్లోకి వెళ్ళిపోతే కళ్ళు విపరీతమైన మంటలు వచ్చేసేసి నీళ్లు కారిపోయినాయి. నాకైతే చాలా ఇబ్బంది పడ్డాను. అయినా కానీ నా పిల్లల కోసం తప్పదు కదా, చేసేసాను. ఎట్లా అయితే పొయ్యి దగ్గర పని అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకి పెట్టిచ్చేస్తున్నాను. తల్లిదండ్రులు ఎంత కష్టపడినా ఎన్ని ఇబ్బందులు పడినా కడుపున పెట్టిన పిల్లల కోసమే కదండి. వాళ్ళు కడుపు నిండా తిని శుభ్రంగా ఉంటే ఆ కష్టం ఎంత కష్టం చేసినా కానీ దూది పింజలాగా ఎగిరిపోతుంది. నాకు కూడా అలాగే అనిపించింది. వాళ్ళకి పెట్టిస్తుంటే వాళ్ళు తింటున్నారు, నేను కూడా తింటున్నానండి. టేస్ట్ అయితే అసలు ఎంత బాగున్నాయో, మెత్తగా వచ్చినాయి చపాతీలు అయితే, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఈ వానలకి చెరువులు వాగులు అన్నీ పొంగిపోతున్నాయి, రోడ్ల మీదకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఫ్రెండ్స్, మీరు ఎక్కడికి బయటికి వెళ్ళినా చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి చేరుకోండి. ఏదైనా ఇబ్బందిగా ఉంది అంటే ఎంతో అత్యవసరం అయితే తప్ప బయటకు వెళ్ళకండి. ఈ వరదలు తగ్గేంత వరకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి దయచేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఒక కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు మీ సపోర్ట్ అనేది ఉంటేనే నేను ఇంకొంచెం ముందుకెళ్ళగలుగుతాను, మీ ఇంటి ఆడబిడ్డగా సంతోషంగా ఉండగలుగుతాను. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.